అసలు ఎక్కడో వాడు తెలంగాణలో వాడు తాగాడో డ్రగ్స్ తీసుకున్నాడో ఏమో తెలియదు, వాడు యాక్సిడెంట్ అయి చచ్చిపోతే దానికి మోదీ బాధ్యత ఎట్లవుతుంది? ఇది కూడా మళ్ళీ ఎన్ నైన్ మీడియా సేమ్. అక్కడ దేశద్రోహ వీడియోలన్నీ ఉన్నాయి. ఇప్పుడు మా ఇంట్లో ఒక పనామెకి కాన్స్టిపేషన్ అయితే దానికి ట్రంప్ బాధ్యుడా? ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు శవరాజకీయాలు చేసుకుంటున్న పాస్టర్ల గురించి మనం మాట్లాడుకుందామండి. ఎందుకంటే ఈ శవరాజకీయాలు చేయడం అనేది క్రైస్తవ మతంలో కొత్తేం కాదు. ఒక పదిహేడు వందల సంవత్సరాల క్రితం రోమన్ రాజులు కొందరు ఈ క్రీస్త్ అనే ఫేక్ క్యారెక్టర్ని క్రియేట్ చేశారు. దీని మీద ఆధారమైన మతమే ఈ క్రైస్తవ మతం. అంటే ఒక వ్యక్తి చచ్చిపోయాడు, ఆ చచ్చిపోయి లేచాడు, దానివల్ల పాపాలు పోయాయి. అంటే అల్టిమేట్లీ ఏంటంటే ఒక శవం మీద పుట్టిన మతం ఇది. సో శవాలని వాడుకోవడం, సెంటిమెంట్లని వాడుకోవడం, బ్రెయిన్ వాష్ చేయడం అనేది క్రైస్తవ మతానికి కొత్తేం కాదు. ఇప్పుడు ఈరోజు ప్రవీణ్ పగడాలని కూడా అలాగే వాడుకుంటున్నారు చాలామంది క్రైస్తవులు. అయితే ప్రవీణ్ పగడాల దగ్గరికి వచ్చే ముందు మనం <clears throat> miss అయ్యే ఒక న్యూస్ ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే ముందు ఆ న్యూస్ని కవర్ చేస్తాను. పంజాబ్లో భజేందర్ సింగ్ అని ఒక పాస్టర్ ఉన్నాడు. వీడు కూడా ఒకప్పుడు పంజాబీ, ఒక పదేళ్ల క్రితం మతం మారాడు. ఇప్పుడు మ్యాజిక్కులు గిమ్మిక్కులు చేస్తున్నాడు. ఈ పాస్టర్ మీద ఎన్నో అభియోగాలు ఉన్నాయి. ఎన్నంటే చెప్పలేమండి, అన్ని అభియోగాలు ఉన్నాయి. సో రెండు వేల పద్దెనిమిదిలో ఒక అమ్మాయిని రేప్ చేశాడు అని అభి ఒక అభియోగం వచ్చింది. దాని మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. అయితే ఈ ఫ్యామిలీని వాళ్ళ హెల్త్లో, అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏదో హెల్త్ ఇష్యూ ఉంటే దాన్ని క్యూర్ చేస్తాను అని డబ్బులు కూడా తీసుకున్నాడు. డబ్బు నయం అంటే జబ్బు ఎట్లాగో నయం కాదు, మన అందరికీ తెలిసిందే, ఇదంతా ఫేక్. సో మొత్తానికి ఏంటంటే ఈ అమ్మాయిని, ఇరవై రెండేళ్ళ అమ్మాయిని కూడా వాడుకున్నాడు. వాళ్ళు ప్రొటెస్ట్ చేశారు, వీడు పవర్ చూపించాడు, పోలీసు వాళ్ళ అన్ అండదండలు ప్లస్ కొంచెం పొలిటీషియన్ల అండదండలు కూడా వీడికి ఉన్నాయి. సో వీడు భయపెట్టి వాడుకున్నాడు. మొత్తానికి ఆ చెర నుంచి అమ్మాయి బయటపడింది, పోలీస్ కేసు ఫైల్ అయింది. అసలు న్యాయం దొరకది అనుకున్నారు.
కానీ చట్టం ఏం గుడ్డిది కాదు కదండి. సో ఒక రెండు మూడు రోజుల క్రితం వీడికి అంటే వీడు చేసింది రేపని తేలింది. అంటే జడ్జి తేల్చారనమాట, వీడు దుర్మార్గుడు, వీడు రేపిస్ట్ అని తేల్చింది కోర్టు. అయితే శిక్ష అనేది ఫస్ట్ ఏప్రిల్కి ఇస్తారనమాట. సో యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం ఉంది ప్రేక్షకులు. ఎందుకంటే ఇది ఒకటే కేసు కాదు, చాలామంది అమ్మాయిల్ని రేప్ చేసినట్టుగా వీడి మీద కేసులు ఉన్నాయి. పసిపిల్లని కూడా రేప్ చేసినట్టుంది. పాస్కో యాక్ట్ కింద కూడా ఒక కేసు బుక్ అయింది. పాస్టర్లు అంటే ఇది ఒరిజినల్ క్యారెక్టర్ ఇది. సో ఒరిజినల్ పాస్టర్లు ఎలా ఉంటారు, వీళ్ళు ఏం చేస్తారో తెలుసు కదా ప్రేక్షకులు. సర్వీస్ అనేది ఇవన్నీ కూడా పై పైన ఉండేటివి. ఒరిజినల్ అంటే ఏంది? మత మార్పిడి, డబ్బులు, సెక్సు, డ్రగ్స్, దేశద్రోహము, ఇవి. సరే, మనం పగడాల దగ్గరకు వద్దాం. ఇప్పుడు ప్రవీణ్ పగడాల ఎట్లా మరణించాడనేది ఇంకా మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి. ఎందుకంటే కొన్ని ఎక్స్పర్ట్ టీమ్స్ ఫామ్ అయ్యాయి. సీసీటీవీ ఫుటేజ్లు ఎక్కడెక్కడ దొరుకుతున్నాయో దాన్ని అన్నీ తీసుకుని మాట్లాడుతున్నారు. సో ఈ ఇన్వెస్టిగేషన్ రాకముందు ఎవరైనా ఏం చేస్తారండి? వెయిట్ చేద్దాం అంటారు. కానీ ఈ పాస్టర్లందరూ రోడ్డు మీద పడి ప్రవీణ్ పగడాల శవాన్ని అడ్డు పెట్టుకొని గొప్ప నాటకాలు ఆడుతున్నారు. అంటే ఏ విధంగానైతే క్రైస్తవులు శవరాజకీయాలు చేస్తారో సేమ్ శవరాజకీయాలు ఈ రోజు కూడా నడుస్తున్నాయి. సో రకరకాల స్టేట్మెంట్స్ వస్తున్నాయి, రకరకాల వీడియోలు వస్తున్నాయి. మనం ముందు ఏం చేద్దామంటే కొన్ని స్క్రీన్ షాట్స్ తీశాను నేను, ఎందుకంటే అన్ని వీడియోలు ప్లే చేయడం కష్టం కాబట్టి కొన్ని స్క్రీన్ షాట్స్ మీకు చూపిస్తాను. ఎలాంటి నీచమైన రాజకీయం చేస్తున్నారో ప్రవీణ్ పగడాల మరణాన్ని ఇది మనం తెలుసుకోవాలి. అంతేకాదండి, వీళ్ళు చాలా ప్రమాదకరమైన గేమ్ ఆడుతున్నారు. ప్రవీణ్ పగడాల చనిపోతే హత్య చేశారు అని హిందువులని దూషిస్తున్నారు, హిందువుల మీద రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు. దానివల్ల ఈ హిందూ ధర్మం కోసం ఎవరైతే పోరాడుతున్నారో వాళ్లకు కూడా ప్రాణహాని ఉంది. ఎందుకంటే ఇలాంటి రెచ్చగొట్టే ప్రసంగాలు చూసారనుకోండి, క్రైస్తవులు రెచ్చిపోయి ఈ హిందువుల మీద కూడా దాడి చేసే అవకాశం ఉంది. అలాంటి గనక దాడి జరిగితే ఖచ్చితంగా ఈ పాస్టర్లనందరినీ బొక్కలో తొయ్యాలి, వీళ్ళ చెమడాలు ఒల్చాలండి. ఎందుకంటే రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు.
ఇప్పటి వరకు ఇది యాక్సిడెంటా మర్డరా డిసైడ్ కాలేదు. డిసైడ్ కాకముందే ఏకపక్షంగా వీళ్ళే స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇది చాలా చాలా తప్పు. రెస్పాన్సిబుల్ అయిన ఏ సిటిజన్ కూడా ఇలాంటి ఇర్రెస్పాన్సిబుల్ స్టేట్మెంట్లు ఇవ్వడు. కానీ నేను యూట్యూబ్ను చూస్తున్నప్పుడు నిన్న సాయంత్రం కూర్చొని ఎన్ని వీడియోలు అంటే వందల వందల వీడియోలండి. రెచ్చగొట్టడం మామూలుగా రెచ్చగొట్టడం కాదు. ఏ హిందువుకైనా ఏదైనా ఇంత అపాయం జరిగినా దానికి పూర్తి బాధ్యత ఈ దుర్మార్గులది అవుతుంది. సో మనం ఏం చేద్దామంటే ఓన్లీ స్క్రీన్ షాట్స్ చూద్దాం. వీళ్ళు పెట్టిన టైటిల్స్ ఏంది, ఆ టైటిల్స్ ఎంత అబ్జెక్షనబుల్ ఉన్నాయో ఒకసారి మనం చూద్దామండి. సో యూట్యూబ్లో ఒక యానిమేషన్ వీడియో రిలీజ్ అయింది. ఈ యానిమేషన్ వీడియోలో కూడా ఎలా ఉందంటే, ప్రవీణ్ పగడాల ఆ బుల్లెట్ మీద వెళ్తున్నాడు, ఎన్ఫీల్డ్, దాన్ని ఒక కారు గుద్దేసింది అన్నట్టు ఒక ఏఐని యూజ్ చేసి ఒక వీడియో తయారు చేసి యూట్యూబ్లో పెట్టారు. అసలు పోలీసు వాళ్ళే ఇది యాక్సిడెంటా మర్డరా తేల్చకముందు ఇలాంటి వీడియో రిలీజ్ అంటే తయారు చేసి యూట్యూబ్లో పెట్టడం ఎంతవరకు సమంజసం? ప్రేక్షకులు మీరు ఆలోచించండి. ప్రేక్షకులే కాదండి, ఈ బుద్ధి ఉన్న పాస్టర్లు, ఈ పాస్టర్ ఎవడైతే పెట్టాడో, ఈ క్రైస్తవుడు ఎవడైతే ఈ వీడియో పెట్టాడో వాడిని ఫస్ట్ వాడి మీద కేసు బుక్ చేయాలి. అసలు ఏ ఆధారం లేకుండా ఎలా ఏడు ఏఐతో వీడియో తయారు చేసి యూట్యూబ్లో పెట్టాడు, అది మనకు తెలియాలి. సో ఆ స్క్రీన్ షాట్స్ కూడా నేను ఆ ఏదైతే వాల్పేపర్ ఉందో అది పెడుతున్నాను, ఒకసారి మీరు చూడండి. అలాగే ఈ ఎన్ నైన్ మీడియా అనే ఈ యూట్యూబ్ ఛానల్ని దీన్ని ఫస్ట్ బ్యాన్ చేసి పడేయాలండి. ఎందుకంటే దేశ వ్యతిరేక పనులు చేస్తున్నారు, దేశ వ్యతిరేక వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. సో దీంట్లో ఒక వీడియో వచ్చింది, ఇది ప్రవీణ్ పగడాలని చంపేస్తే లక్ష మందిని వచ్చారు. ప్రవీణ్ భార్య స్టేట్మెంట్, ప్రవీణ్ పగడాలని చంపేస్తే అంటే చంపేశారు అని డిసైడ్ చేసేసారు ఈ టైటిల్ పెట్టేసి. వీళ్ళ మీద ఎలాంటి కేసు పెట్టాలండి? దేశద్రోహం కేసు పెట్టొచ్చా? పెట్టాలి నా ప్రకారం అయితే. ఇంకోటి చూడండి, వీడెవడో రాజ్ బోడా అని ఉంటాడు. వీడు ఏం మాట్లాడతాడో వీడికే అర్థం కాదు. బహుశా is a psychiatric patient. ఈడేం పెట్టాడు? కత్తి మహేష్ గౌరీ లంకేష్ నోళ్ళని చంపినోళ్ళే ప్రవీణ్ పగడాలను చంపేశారు అంటే చంపేశారు, మర్డర్ అని డిసైడ్ చేసేసాడు ఈడే పోలీసుల కంటే ముందే. ఇలాంటి వాళ్ళ మీద ఒకవేళ తెలంగాణ పోలీస్ కనుక ఈ వీడియో చూస్తుంటే ఏం చేస్తున్నారండి మీరు? మీరేం చేస్తున్నారు?
ఇంత దుష్ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు? వీళ్ళ మీద ఎందుకు కేసులు బుక్ అవుతలేవు? నాకు అర్థం కావట్లేదు. ఇంకో టైటిల్ చూడండి, ప్రవీణ్ పగడాల మృతికి మోదీ బాధ్యత వహించాలి అంట. అసలు ఎక్కడో వాడు తెలంగాణలో వాడు తాగాడో డ్రగ్స్ తీసుకున్నాడో ఏమో తెలియదు, వాడు యాక్సిడెంట్ అయి చచ్చిపోతే దానికి మోదీ బాధ్యత ఎట్లవుతుంది? ఇది కూడా మళ్ళీ ఎన్ నైన్ మీడియా సేమ్. అక్కడ దేశద్రోహ వీడియోలన్నీ ఉన్నాయి. ఇప్పుడు మా ఇంట్లో ఒక పనామెకి కాన్స్టిపేషన్ అయితే దానికి ట్రంప్ బాధ్యుడా? ఏమిట్రా మాట్లాడుతున్నావు నువ్వు? మీకు అసలు మతులున్నాయా? మొత్తం చెడిపోయినాయా? ఇంకో వీడియో చూడండి, ఇది కూడా మళ్ళీ ఎన్ నైన్ మీడియానే. ప్రవీణ్ మరణానికి కారకులు వీళ్ళే అని కొందరు ఫోటోలు పెట్టారు. ఎవడ్రా నువ్వు డిసైడ్ చేయడానికి? నువ్వు పోలీసువా? లేకుంటే మార్చురీ చేసిన డాక్టర్వి నువ్వా? పోస్ట్మార్టం నువ్వు చేసావా? ఇన్వెస్టిగేషన్ చేశావా? ఏం చేశావు నువ్వు? ఎందుకు ఇలాంటి రెచ్చగొట్టే వీడియోలు పెడుతున్నారు? ఇంకో వీడియో చూశాను, ఇది బ్రదర్ షఫీ అని ఒకడు ఉన్నాడు. వీడు మానవత్వం అంత కలిసింది అని మానవత్వం గురించి మాట్లాడుతున్నాడు. ఏ మతమైతే ప్రపంచంలో లక్షల కోట్ల మందిని చంపిందో వాడు కన్నీళ్లు కారుస్తున్నాడు. అన్నిటికంటే పెద్ద కామెడీ ఇది. వీళ్ళ మతానికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రవీణ్ మీద కొన్ని కామెంట్లు చేశాడు, వాళ్ళ ప్రవక్తని తిట్టాడని. వాడు వచ్చి ఇప్పుడు ముసలి కన్నీళ్లు కారుస్తున్నాడు. వాడు పక్కకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు బ్లేమ్ అంతా హిందువుల మీద వేస్తున్నారు వీళ్ళు. పోలీసులు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంకోడొకడు రాజేష్ మహాసేన అని ఒకడు ఉన్నాడు. ఈడు కూడా సైకియాట్రిక్ పేషెంటే. ఈడేమంటున్నాడు, అతనే అంత చేశాడు, పది మంది కొట్టి చంపేశారు క్వశ్చన్ మార్క్. ఏం వీడియోలండి ఇవి? సోషల్ మీడియా ఉన్నది ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, వీళ్ళు దాన్ని ప్రపగండా చేయడానికి వాడుకుంటున్నారు. ముఖ్యంగా కొన్ని ఛానల్స్. కే పాల్ అని ఇంకో పిచ్చోడు ఉన్నాడు. వీడు కూడా ప్రవీణ్ని చంపేసింది వాడే టైటిల్. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ప్రూఫ్స్ ఉంటే ఎందుకురా అక్కడ నిలబడ్డావు? పోయి పోలీసు వాళ్ళకి ఇవ్వు ప్రూఫ్స్, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. పనికిరాని సన్నాసులంతా ఈ పాస్టర్లే నండి. ఎవ్వడు ఏ పని చేయడు, ఏ పని చేతకాదు, పనికి మాలిన వీడియోస్ అన్నీ చేసుకుంటూ కూర్చుంటారు, సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసి ఎవరిని రెచ్చగొడతారు? అమాయకమైన క్రైస్తవుల్ని రెచ్చగొడతారు. ఎవరి మీద? ఎవరైతే హిందూ ధర్మం కోసం పోరాడుతున్నారో వాళ్ళ మీద. ఇంకోటి ఒకటి వచ్చింది, బిగ్ టీవీ. బిగ్ టీవీ చాలా వీడియోస్ పెడుతుంది. ఈ వ్యక్తి ఎవరో నాకు తెలియదు, హర్ష్ కుమార్ అంట. ఈయన ఏమంటున్నాడు, పోస్ట్ మార్టం తప్పని తెలితే శవాన్ని బయటికి తీసి మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయిస్తాడంట. అంటే వీడికి కన్వీనియంట్గా ఉండాలన్నమాట పోస్ట్ మార్టం రిపోర్ట్.
ఒకవేళ ప్రవీణ్ తాగి యాక్సిడెంట్ చేసుకొని చనిపోయాడు అంటే వీళ్ళు ఒప్పుకోరు అనమాట. ఇది ఎట్లయినా హత్య అని తేల్చాలన్నమాట. వీళ్ళు తేల్చి దాన్ని హిందువుల మీదకి తొయ్యాలి, అది ప్లాన్. ఇలాంటి వాళ్ళని తీసుకుపోయి బొక్కలో వేయండి పోలీసులు. మీరు బొక్కలో వేసి అసలు ఎందుకురా ఇలాంటి వీడియోలు చేస్తున్నారు, రెచ్చగొట్టే వీడియోలు అని వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి మీరు. ఇంకో పనికి మాలిన సన్నాసి ఉన్నాడు, వీడికి బైబిల్ తెలియదు, వేదాలలో యేసు అని ఒక స్టాండర్డ్ ఆర్గ్యుమెంట్ తీసుకుంటాడు. వీడి పేరు వచ్చి శాలం రాజు. హతసాక్షి ప్రవీణ్ అన్నకి అని ఒక వీడియో పెట్టాడు. హతసాక్షి అంటే తెలుసు కదండి, క్రైస్తవంలో హతసాక్షులు అని ఉంటారు. అంటే క్రైస్తవ మతం కోసం ధర్మం అంటే క్రైస్తవ ప్రచారం చేస్తూ చనిపోయిన వ్యక్తులు అన్నమాట. అంటే ఇప్పుడు ప్రవీణ్ హతసాక్షి అయ్యాడా, లేకుంటే బాగా తాగి యాక్సిడెంట్ చేశాడా? వీళ్ళని ఏం చేద్దామండి? ఇలాంటి సన్నాసులను ఏం చేద్దాం? మన చుట్టూ ఉన్నారు ఇలాంటి సన్నాసులే మన చుట్టూ ఉన్నారు. సరే, ఇదే నిజమైతే ఒక రెండు రోజుల క్రితం ఇద్దరు యంగ్ కుర్రాళ్ళండి బాప్తిజం తీసుకుంటూ తీసుకుంటూ షాక్ కొట్టి చచ్చిపోయారు ఇద్దరు. దీన్ని మర్డరే అందామా? మనకు తెలిసిందే, కరీంనగర్లో ఇంకో కరుణాకర్ అని ఇంకో పాస్టర్ ఉన్నాడు, ఈయన కూడా యాక్సిడెంట్తో చచ్చిపోయాడు. ఇది కూడా మర్డరే అందామా? మరి అక్కడ కూడా రాజకీయం చేయండి, అది కన్వీనియంట్ కాదు వీళ్ళకి, అది కన్వీనియంట్ కాదు. కాబట్టి ఎక్కడ కన్వీనియంటో అక్కడ మాత్రమే ఈ యాక్టింగ్లన్నీ చేస్తారు వీళ్ళు. ఇక ఇంకో విషయం చెప్తానండి, ఈ వీడియో చూసిన తర్వాత నాకైతే ఈ పాస్టర్లు అంటేనే చెప్పు తీసుకొని కొట్టాలనిపిస్తుంది, నాకు చెప్పుతో కొట్టాలనిపిస్తుంది. ఇంత పనికి మాలిన సన్నాసులని నాకు తెలుసండి పాస్టర్లు, కానీ ఇంత ఎదవలని నాకు మరోసారి నిరూపణ అయింది. సో ఒక వీడియో పెట్టారు, ఇది ఎక్కడంటే పగడాలా పగిలిందా అని పాట పాడుతుంది ఆవిడ, అసలు మనిషేనా అని ఒక వీడియో వచ్చింది. సో రీసెంట్గా పార్వతమ్మ గారని ఒక ఆమె వీడియోలు చేస్తుంది వీళ్ళ మీద. సో దాని గురించి మాట్లాడుతూ ఒక ఇద్దరు పాస్టర్లు మాట్లాడాడు. వాడు ఎవడో నాకు తెలియదండి, ఒకడు ఉన్నాడు పిచ్చోడు, వాడొకడు, ఇంకోటి జాన్ పాల్ అనే వెర్రి పాలిడు. వీళ్ళిద్దరూ ఈమె గురించి మాట్లాడుతున్నారు. మాట్లాడి ప్రవీణ్ చనిపోయిన తర్వాత ఒక గంటలోనే ఈమె వీడియో చేసింది, పగిలిందా పగడాలు అని ఒక వీడియో చేసింది అని అంటున్నారు. కానీ ఆ వీడియో ఎప్పటిది అది కూడా చూడలే వీళ్ళు. అవుట్ రైట్గా అబద్ధాలు చెప్తున్నారు సోషల్ మీడియాలో. సో నేనేం చేస్తానంటే కొన్ని వీడియోలు ప్లే చేసేస్తాను, తర్వాత ఆ వీడియో ఏ డేటుదో నేను మీకు చూపిస్తాను. అప్పుడు వీళ్ళు బైబుల్ని ఎట్లా సరిగ్గా చెప్పడం చేత కాదు వీళ్ళకి, ఈ సన్నాసులకి. కనీసం యూట్యూబ్లో వీడియో ఎప్పుడు ఎవరు చేశారో కూడా తెలియని మూర్ఖపు వెదవలీళ్ళు ఆ పార్వతమ్మ గారి మీద లేని అభాండాలు పుట్టించి ఆమె ప్రాణానికే హాని కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఆమెకు ఏమన్నా జరిగితే మరి వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారండి? రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా? సో సరే, మనం ఏం చేద్దామంటే ఆ వీడియోలు ఫస్ట్ ప్లే చేసేద్దామండి. తర్వాత వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు, సోషల్ మీడియాలో మాట్లాడుతూ వేల మంది మధ్యలో ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్తున్నారో నేను మీకు చూపిస్తాను.
సమస్యలను ఎదుర్కొంటున్నాము. కానీ ఎవరిని ఏనాడు కూడా దూషించడము, ద్వేషించడము, పగలు ప్రతీకారాలు అయితే చేయలేదు కదా. అన్యాయంగా ఇలా మనుషుల ప్రాణాలు తీయడం ఎందుకు? ఇప్పుడు ఆ కుటుంబం ఎంత నష్టపోయింది, ఆ కుటుంబం
సో ఈమె డిసైడ్ చేసేస్తుంది అనమాట, ప్రాణాలు తీయడం ఏంటి అంటే ఇది హత్య అని డిసైడ్ చేసేస్తున్నారు. ఎంత చిల్లంగితనమో చూడండి ప్రేక్షకులు. ఇది వీళ్ళకు సిగ్గు, శరము, మానము, మర్యాద అనేది ఉంటే పోలీస్ రిపోర్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. కానీ ఓపెన్గా వేల మంది ముందు ఇలాంటి పిచ్చివాగుడంతా వా వాగి ఆ వీడియోలని అప్లోడ్ చేస్తున్నారు. ఆ వీడియోలని లక్షల మంది చూస్తున్నారు. అంటే వీళ్ళు డిసైడ్ చేసేశారు ఇది మర్డర్ అని పోలీసుల కంటే ముందే. పోలీసులు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. వీళ్ళ మీద ఎందుకు కేసులు బుక్ అవ్వట్లేదు? పోతే ఒక వార్నింగ్ ఇచ్చినట్టుంది, పోలీస్ వాళ్ళు ఒక వార్నింగ్ ఇచ్చారు, అది కూడా నేను స్క్రీన్ మీద మీకు పెడతాను.
పడతారు. ఇప్పుడు
చేయకోకుండా గవర్నమెంట్ వస్తుందా అది కావాలి. అట్లాంటప్పుడు ఓట్లు వేయము. ఓట్లు క్రిస్టియన్స్ అన్న వాళ్ళు ఓట్లు వేయకోకుండా ఉంటే అప్పుడు గవర్నమెంట్ ఎట్లా వస్తుందో చూస్తాం.
ఈ పార్షాలిటీ ఎందుకు? ఈ పార్షాలిటీ ఎందుకు? క్రైస్తవుల పట్ల ఇంత
ఎందుకు మేము అందరం వేస్తేనే కదా.
సో ఓటు వేయరంట. సో అర్థమవుతుందా ప్రేక్షకులు? అంబేద్కర్ గారు మతం మారితే జాతీయతా భావం పోతుంది, దేశద్రోహులు అవుతారని ఎందుకు రాశారో తన బుక్లో? ఇది కారణం. దేశద్రోహులే వీళ్ళు. వంద శాతం కాదు, రెండు వందల శాతం వీళ్ళంతా దేశద్రోహులే అవుతారు.
క్రైస్తవ సమాజం అంతటికి ఒకటి చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య తర్వాత ఆయన మరణానికి ముందు క్రైస్తవం ఒకటి, మరణం తర్వాత క్రైస్తవం వేరేలా మారబోతుంది. కాయిన్కి రెండు వైపులా ఉంటాయి, ఒకవైపే ఇంతవరకు చూశారు, రెండో వైపు మేము చూపించబోతున్నాం. మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోబోతున్నాం.
సో డిసైడ్ చేసేసాడు ఈ ఎదవ కూడా ఇది మర్డర్ అని పోలీసుల కంటే ముందే. ప్రవీణ్ పగడాల చనిపోక ముందు వేరేనంట, తర్వాత వేరేనంట. ప్రపంచంలో లక్షల కోట్ల మందిని చంపిన మతం అండి ఇది క్రైస్తవం. లక్షల మందిని చంపారు. వాడి నిజస్వరూపం బయటపడుతుంది ఇప్పుడు. మతం మారితే ఎలా జంతువుల్లాగా మూర్ఖుల్లాగా తయారవుతారో తెలిపే వీడియో ఇది.
కాబట్టి తప్పనిసరిగా చూడండి, ఈ వీడియోలన్నీ చూడండి.
బయటికి. వీటి ఈ ఈ హత్య వెనకాల ఈ హత్య వెనకాల పెద్ద హస్తం ఉంది.
వీడే డిసైడ్ చేసేసాడు, ఇది హత్య, దీని వెనకాన పెద్ద హస్తం ఉంది. నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే అరే ఎదవా, పోయి పోలీసు వాళ్ళకి ఇవ్వు, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఏకపక్షంగా హత్య అని ఎలా డిసైడ్ చేస్తావు నువ్వు?
ఒక మనిషి చనిపోతే సాటి మనుషులు చాలా మంది హైందవులు పెద్దగా పిలువబడుతున్నటువంటి మతోన్మాదులు కొంతమంది దయ్యాలు ఏం మాట్లాడుతున్నారంటే ఆయన మరణాన్ని గేలి చేస్తున్నారు, హేళన చేస్తున్నారు, వెటకారం చేస్తున్నారు. ఒక పనికి మాలిన సైతాన్ ఒకటి ఉంది, అదేమన్నా మాట్లాడుతుంది తెలుసా? యూట్యూబ్ లో లైవ్ పెట్టి పగిలిందా పగిడాలని చెప్పి వెటకారంగా పాటలు పాడి ఎవరి జుట్టు చుట్టు కత్తిరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం, ఎవరు మొదలు పెట్టాం, ఎవరిని విడిచిపెట్టాం. ఈ హత్య వెనకాల ఎవరెవరైతే ఉంటున్నారో ప్రతి ఒక్కరిని రోడ్డు మీదకి తీసుకొని వస్తాము. బొక్కలో పెట్టించకపోతే మేము సేవకులం కాదు, క్రైస్తవులం కాదు. క్రైస్తవులు చేతగాని వాళ్ళు అయిపోయారు. క్రైస్తవుల ప్రేమ తత్వం మీకు అసలు.
క్రైస్తవుల ప్రేమ గురించి మాట్లాడితే నాకు చాలా నవ్వు వస్తుందండి. లక్షల కోట్ల మందిని చంపిన మతం ఇది, వీళ్ళు ప్రేమ గురించి మాట్లాడతారు. పార్వతమ్మ గారి గురించి ఈ సన్నాసి ఎలా మాట్లాడుతున్నారో చూసారా? అసలు ఆ వీడియో ఎప్పటిదో నేను మీకు చూపిస్తానండి. కరు శివశక్తి వాళ్ళు ప్రవీణ్ పగడాలకి కౌంటర్ చేస్తూ కొన్ని వీడియోలు చేశారు ఒక నెల రోజుల క్రితం, ఒక సిరీస్ అది. దాని మీద మాట్లాడుతూ ఈ పార్వతమ్మ గారు పగిలిందా పగడాలు అని ఒక వీడియో చేసింది. ఇది నెల రోజుల క్రితం చేసిన వీడియో. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఫిబ్రవరి పన్నెండో తారీఖు చేసిన వీడియో ఇది. మరి వీళ్ళేమంటున్నారు, ప్రవీణ్ పగడాల మరణించిన గంట తర్వాత ఈ వీడియో చేశారు అని సోషల్ మీడియాలో పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఆ టైటిల్ ఏంటండి? పగడాలు పగిలిందా అని పాట పాడుతున్న ఈవిడే అసలు మనిషేనా? ఇది నెల రోజుల క్రితం చేసిన వీడియో, నెల కూడా కాదండి, వన్ అండ్ హాఫ్ మంత్ క్రితం చేసిన వీడియో. ఇంకోటి వచ్చి ప్రవీణ్ పగడాల చనిపోయిన గంట తర్వాత వీడియో అని పచ్చి అబద్ధాలు చెప్తున్నారు వీళ్ళు. ఆ పోస్టర్ చూడండి. అంటే వీళ్లకు బహుశా తెలుసు కాబోలు ఈ వీడియో వన్ అండ్ హాఫ్ క్రితంది అని. ఆ వీడియో తీసుకొచ్చి ప్లే చేస్తూ ప్రవీణ్ చనిపోయిన తర్వాత ఇలా వీడియో చేశారని పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. వీళ్ళను ఏ చెప్పుతో కొడితే బాగుంటుంది ప్రేక్షకులు? ఏ చెప్పుతో కొట్టాలి? అంతేకాదు, ఆ పార్వతమ్మ గారిని తీసుకొచ్చి మెడ పట్టుకొని గుంజుకొస్తాడంట, తల వెంట్రుకలు పట్టుకొని గుండుకొచ్చి తల వెంట్రుకలు కత్తిరిస్తాడంట వీడు. వీడు పాస్టర్, వీడు వీడు దేవుడి గురించి చెప్తాడు. అంటే అక్కడ ఉన్నది దేవుడు కాదులేండి, బైబిల్లో ఉన్నది ఒక రాక్షసుడు కాబట్టి ఆ రాక్షసుడిని ఫాలో చేస్తున్నాడు కాబట్టి వీడి మనస్తత్వం కూడా జుట్టు పట్టుకొని రావడం, ఈడ్చడం ఇలాగే ఉంటాయి. ఇంకా ఏమన్నారో ఈ వీడియోలో అది మనం చూద్దామండి.
మేము ఊరుకునేది లేదు. యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి వస్తాం. బళ్ళు కదలనివ్వం, ఏ పని జరగనివ్వం. ఎలా ముందుకు కదులుతుందో ప్రపంచం, ఎలా ముందుకు కదులుతుందో ప్రభుత్వం చూస్తాం. మేమందరం కూడా ఐక్యత కలిగి పోరాడతాం. We fight for justice, we fight for justice.
Report రానిరా ఎదవ ముందు, రిపోర్ట్ రాని, పోస్ట్మార్టం రిపోర్ట్ రాని, అది తేలని ముందు. వీడు మాట్లాడుతుంటే వెనక చూసారండి ఎలా అరుస్తున్నారో. ఇది శవ రాజకీయం అంటారు దీన్ని. ఒక వ్యక్తి చచ్చిపోతే ఆ చచ్చిపోయింది యాక్సిడెంటా మర్డరా తేలక ముందు రోడ్ల మీదకి వచ్చి హిందువులే ఈ ప్రవీణ్ పగడాలని చంపేశారు అని అబద్ధాలు ప్రచారం చేసి చుట్టూ ఉన్న జనాలను రెచ్చగొట్టే ఎదవలిల్లు, ఎదవన్నర ఎదవలిల్లు. వీళ్ళు బయట ఎందుకు తిరుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఆ యూట్యూబ్ని ఎందుకు బ్యాన్ చేయట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి సన్నాసులు జైల్లో ఉండాలి.
మన శత్రువు చనిపోయినా సరే ఆ శత్రువు మరణించిన రోజు ఆ వ్యక్తిని గౌరవించి మాట్లాడతాం. అయితే ఈ రోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, మీరు చూడండి అమ్మా, ఈవిడ ఎలా మాట్లాడుతూ, ఈవిడ పెట్టి టైటిల్ ఏంటి, పగడాలు పగిలిందా అంటూ ఈవిడ పెట్టి ఈవిడ ఏమని మాట్లాడుతుంది, ఈవిడ హావభావాలు చూడండి.
Play చేయండి సార్, ప్లే చేయండి.
సో ఈ పనికి మాలిన సన్నాసి జాన్ పాల్ కూడా మళ్ళీ ఆ వీడియో ప్లే చేస్తున్నాడు. ఈ వీడియో వాడి దగ్గర లేదంట, అందరి దగ్గర ఉందంట. కానీ ఈ ఎదవ, ఈ పనికి మాలిన ఎదవ ఆ వీడియో ఎప్పుడు చేశారో చూశాడా? స్క్రీన్ మీద మళ్ళీ వేస్తున్నాను ప్రేక్షకులు, ఒక్కసారి చూడండి. ఈ వీడియో చేసింది ఫిబ్రవరి పన్నెండో తారీఖులో చేశారు. ప్రవీణ్ పగడాల ఎప్పుడు చచ్చిపోయాడు? ఎప్పుడు చచ్చిపోయాడు అంటే ఈ శివశక్తి వాళ్ళు చేసిన వీడియో గురించి మాట్లాడుతూ పార్వతమ్మ గారు ఫిబ్రవరిలో వీడియో చేస్తే దాన్ని పట్టుకొచ్చి ప్రవీణ్ పగడాల చనిపోయిన తర్వాత వీడియో చేశాడని అందరి ముందు పచ్చి అబద్ధాలు చెప్తున్న వీళ్ళను పాస్టర్లు అందామా, పనికి మాలిన సన్నాసులు అందామా? ప్రేక్షకులు మీరు తేల్చండి, కామెంట్ రూపంలో చెప్పండి ప్రేక్షకులు. అలాగే ఈ వీడియో అందరికీ రీచ్ అవ్వాలి. శవరాజకీయాలు చేస్తూ తన మత మతాన్ని ప్రచారం చేసుకునే ఈ సన్నాసులని ఏం చేద్దాం? ఎట్లా బైబిల్ చెప్పుకోవడం వీళ్ళకి చేత కాదు. డిబేట్ చేసి డిబేట్లో గెలిచే దమ్ము లేదు. ఇక ఏం చేయగలడు అలాంటి వాడు? ఇలాంటి ప్రపగండా చేసుకొని సింపతి గెయిన్ చేసి ఎవరైతే హిందూ ధర్మం కోసం పోరాడుతున్నారో వాళ్ళ మీద అభండాలు వేసి, వీలైతే వాళ్ళ మీద కేసులు బుక్ చేయించి పండగ చేసుకుందామని చూస్తున్నారు.
ఖచ్చితంగా వీళ్ళు ఒక రెండు మూడు రోజులు ఆగండి, మీరు పేటిఎంలు గూగుల్ పేలు పెట్టుకొని డబ్బులు అడుక్కుంటారు ప్రవీణ్ పగడాల పేరు మీద. ఒక్కొక్కడు లక్షల కోట్లు దండుకుంటాడు. చూస్తూ ఉండండి ప్రేక్షకులు. సో ప్రేక్షకులు, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.